నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తన భార్య ఉషా గురించి, ఆమె హిందూ మతం గురించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. జేడీ వాన్స్ వ్యాఖ్యలను ఇండియన్ అమెరికన్స్ తీవ్రంగా ఖండిస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు జేడీ వాన్స్ ఉషా చిలుకూరి ప్రేమ ఆసక్తికర అంశంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే అక్టోబర్ 29న టర్నింగ్ పాయింట్ USA కార్యక్రమంలో మాట్లాడుతూ తన భార్య హిందూ మతం నుంచి క్రైస్తవ మతాన్ని స్వీకరించాలనే కోరికను వ్యక్తం చేశాడు. తన పిల్లల్ని క్రైస్తవులుగా పెంచుతున్నట్లు చెప్పుకొచ్చాడు. అయితే ఈ వ్యాఖ్యలపై భారతీయ అమెరికన్లు మండిపడుతున్నారు. ఇది ఆయన కపటత్వం, హిందూ ఫోబియాను వ్యక్తం చేస్తుందని ఆరోపించారు. ఆయన చేసిన వ్యాఖ్యల్ని అధికార రిపబ్లికన్ పార్టీ, క్రైస్తవ సాంప్రదాయవాదులు ప్రశంసిస్తున్నారు. అమెరికాలో ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారత వ్యతిరేకత పెరిగింది. ఈ నేపథ్యంలో వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సోషల్ మీడియాలో చాలా మంది నెటిజన్లు జేడీ వాన్స్ వ్యాఖ్యల్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు. దీపావళి రోజు వాన్స్ ఎలాంటి సందేశాన్ని కూడా పోస్టు చేయాలని గుర్తు చేశారు. భారత మాజీ విదేశాంగ కార్యదర్శి కన్వర్ సిబాల్ మాట్లాడుతూ వాన్స్ తన భార్య హిందూ మూలాన్ని ఒప్పుకోవడానికి భయపడుతున్నారని విమర్శించారు. టెక్ ఎగ్జిక్యూటివ్, జియో పొలిటికల్ నిపుణుడు డి బారోటో కూడా వాన్స్ ను కపట వ్యక్తి అని ఆరోపించారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో నెటిజన్లు తమకు నచ్చినట్టుగా ఊహాగానాలు లేవనెత్తారు. మరికొంతమంది వాన్స్ ఉషాలు విడాకులు తీసుకోబోతున్నారని ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మీరు లేవనెత్తిన రూమర్ అమెరికాలో చక్కర్లు కొడుతోంది. ఇటీవల ట్రంప్ మద్దతుదారు చార్లీ కిర్క్ ఉటాలో హత్యకు గురయ్యాడు. ఆయన భార్య ఎరికా కిర్క్ తో జేడీ వాన్స్ లవ్ లో ఉన్నాడంటూ ఆరోపణలు చేస్తున్నారు. దీనికి కారణం వాన్స్ ఎరికాతో దిగిన ఫోటోను వైరల్ చేస్తున్నారు. ఒకవేళ జేడీ వాన్స్ అమెరికా అధ్యక్ష పోటీలో ఉంటే అమెరికా ఒక హిందూ మహిళను ఫస్ట్ లేడీగా అంగీకరించిందని తెలుస్తుంది. అతను 2028 అధ్యక్ష ఎన్నికలకు ముందే ఎరికాను వివాహం చేసుకోవచ్చునని MAGA make America great again మద్దతుదారులు పరోక్షంగా సూచిస్తున్నారు. ఆయన పదవిలో ఉండగా విడాకులు తీసుకున్న మొదటి ఉపాధ్యక్షుడు కానున్నారని ట్రాన్స్జెండర్ కార్యకర్త అరి డ్రెన్నెన్స్ ట్వీట్ చేశారు. అయితే ఉష మాత్రం తాను ఎప్పటికీ హిందూగానే ఉంటానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఫాక్స్ న్యూస్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మత మార్పిడి ఉద్దేశం లేదని నొక్కి చెప్పారు. వారి పిల్లలు క్రైస్తవ, హిందూ సాంప్రదాయాల్లో పెరుగుతున్నట్లు చెప్పారు. నా పిల్లలకు నేను క్రిస్టియన్ కాదని తెలుసని, వారికి హిందూ సాంప్రదాయం గురించి పుష్కలంగా తెలుసని ఉషా అన్నారు. చూడాలి మరి ఈ కథ ఏ మలుపు తిరుగుతుంది అనేది. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాల్ని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన స్ఫూర్తినిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఛానల్కి అండగా నిలబడొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.